Hi, hello, namaste, welcome to S A S T V. నేను మీ శివ. రీసెంట్ టైమ్స్ లో సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ప్రత్యక్షం అవ్వాల్సిందే. సో ఈ క్రమంలోనే ఈ రోజు ఉన్నటువంటి కంటెంట్ లో the best content మీ ముందర తీసుకొచ్చేసాను. సో సినిమాలకు సంబంధించి the top hero in Telugu industry అంటే ఆబ్వియస్లీ megastar chiranjeevi గారి గురించి చాలా మంది మాట్లాడతారు. సో ఈ క్రమంలో ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కి సంక్రాంతికి రావాలని చెప్పి megastar chiranjeevi గారు గట్టిగా ప్లాన్ చేస్తున్నారు. సో అనిల్ రావిపూడి గారి డైరెక్షన్ లో ఆయన నెక్స్ట్ మూవీ చేయబోతున్నారు. యాక్చువల్లీ ఈ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ సంక్రాంతికి ఆయన మన ముందరికి రావాలి విశ్వంబర్తో. బట్ కొన్ని కొన్ని విఎఫ్ఎక్స్ ప్రాబ్లమ్స్ వల్ల మొత్తానికి సినిమాని అయితే కొంచెం డేట్ పోస్ట్ పోన్ చేస్తున్నారు. సో ఈ క్రమంలోనే ఒక నైన్టీ డేస్ కాల్ షీట్స్ ఇస్తే సినిమా కంప్లీట్ చేస్తానని అనిల్ రావిపూడి గారు చెప్పడంతో ఓవరాల్ గా సినిమానంతా ఎంత వీలైతే అంత తొందరగా కంప్లీట్ చేసే ఆలోచనలో ఉన్నారంట megastar chiranjeevi గారు. సో ఒక వింటేజ్ లుక్ లో ఒక మంచి క్లాసిక్ ఎంటర్టైన్ ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నటువంటి చిరంజీవి గారికి ఒక మంచి విలన్ కావాలి కదా. సో అనిల్ రావిపూడి గారి సినిమాస్ లో ఏంటంటే ఇప్పటి వరకు ఫ్లాప్ లేదన్న మాటే కానీ ఆయన సినిమాస్ లో విలన్ కి అంత పెద్ద పవర్ఫుల్ క్యారెక్టర్స్ ఉండవు. So I think Supreme, Pataas వరకు మాత్రం చాలా ట్రై చేశారు కానీ దాని తర్వాత నుంచి ఏ సినిమాలోనూ అంత స్ట్రాంగ్ విలన్ లేరు. సో కమిడియన్ అయిపోయారు. బట్ ఈసారి సినిమాలో ఉండబోయేటటువంటి విలన్ చాలా పవర్ఫుల్ గా చూపించబోతున్నారంట. సో విలన్ పవర్ఫుల్ గా ఉండాలంటే ఆ మాత్రం కట్అవుట్ కావాలి కదా, అందుకనే హీరో కార్తికేయని సెలెక్ట్ చేసుకున్నట్టు ప్రెసెంట్ వినిపిస్తున్నటువంటి టాక్. సో ఆర్ఎక్స్ హండ్రెడ్ తో తెలుగు సినిమాకి పరిచయమైనటువంటి Karthikeya దాని తర్వాత చాలా సినిమాస్ లో కనిపించినప్పటికీ అంత ఫేమ్ రాలేదు. బట్ నాని నటించినటువంటి జెంటిల్ మ్యాన్ సినిమాలో ఒక మంచి విలన్ రోల్ క్యారెక్టర్ అయితే చేసి మంచి పేరు సొంతం చేసుకున్నారు. అండ్ ఈ క్రమంలోనే తమిళ్లో కూడాను వచ్చినటువంటి అజిత్ గారి తెగింపు సినిమాలో కూడాను మనకి కనిపిస్తారనమాట Karthikeya. సో ఈ క్రమంలోనే హీరో కార్తికేయని megastar chiranjeevi గారి సినిమాలో విలన్ గా ప్లాన్ చేస్తున్నారంటే అనిల్ రావిపూడి గారు. సో భీమ్స్ ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్షన్ చేస్తున్నారు. అండ్ ప్రొడ్యూసర్ పరంగా చూసుకున్నట్లయితే మెగాస్టార్ కూతురే ఈ సినిమాకి ప్రొడ్యూస్ చేస్తున్నారు. సో సినిమాకి సంబంధించి ఒక మంచి బజ్ క్రియేట్ చేయడానికి వెయిట్ చేస్తున్నారు అనమాట అనిల్ రావిపూడి గారు. సో ప్రీవియస్ గా వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్న సినిమా యొక్క కలెక్షన్స్ ని క్రాస్ చేసే విధంగా ఈ సినిమాని ప్లాన్ చేస్తున్నారంట. ఇంకా స్టోరీ లైన్ లాంటివి అలాంటివి లీక్ కాలేదు కానీ సినిమాకి సంబంధించి ఒక విలన్ రోల్ అయితే మొత్తం మీద కన్ఫర్మ్ చేసేసారు. ఇక సినిమాకి సంబంధించి యాజ్ యూజువల్ ఇద్దరు హీరోలు ఉంటారన్నమాట ఈ సినిమాలో కూడా. ఇంకా వాళ్ళ కాస్టింగ్ పేర్లు కూడా ఇంకా బయట పెట్టలేదు అనిల్ రావిపూడి గారు. సో దీని గురించి తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. సో megastar chiranjeevi గారి సినిమాలో Karthikeya విలన్ అంటే కొంచెం ఊహించుకోవడానికి కష్టం. ఎందుకంటే Karthikeya megastar chiranjeevi గారికి ఎంత పెద్ద ఫ్యాన్ మనకు తెలుసు. కొన్ని కొన్ని స్టేజెస్ లో కూడాను బాగా ఎమోషనల్ అయిపోయినటువంటి వ్యక్తి. సో వాళ్ళిద్దరి ఫేస్ ఆఫ్ సీన్స్ ఏమైనా సినిమాలో ప్లాన్ చేస్తారు అనిల్ రావిపూడి గారు అన్న విషయం మీకు ఐడియా ఉంటే ఆ విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాత్రం షేర్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. And don't forget to subscribe S A S T V. Thanks for watching.